మేనిఫెస్టోలో పెట్టిన హామీలను అమలు చేస్తామని, సాధ్యం కాని హామీలు ఇవ్వమని లోకేష్ చెప్పారని మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు అన్నారు. ప్రకాశం జిల్లా దర్శిలో మీడియాతో మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వం లాగా మోసం చేసే హామీలు టీడీపీ ఇవ్వడం లేదన్నారు. ఆచరణ సాధ్యమైనవే ఇస్తున్నామని తెలిపారు. ఈ నెల 5వ తేదీన కనిగిరిలో జరగనున్న చంద్రబాబు బహిరంగ సభను విజయవంతం చేయాలని టీడీపీ నేతలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు నూకసాని బాలాజీ, హర్షిని కాలేజ్ గోరంట్ల రవికుమార్లు పాల్గొన్నారు.
కనిగిరి 5వ తేదీ బహిరంగ సభ. ఎందుకంటే నవశకం నాంది పలకబోతా ఉంది తెలుగుదేశం జనసేన. తొలి బహిరంగ సభ కూడా ప్రకాశం జిల్లా కనిగిరిలో ప్రారంభమవుతా ఉంది. 25 పార్లమెంటు నియోజకవర్గాలు ఈ యొక్క జనవరి మాసంలో పూర్తి చేయాలనేటువంటి ఒక షెడ్యూల్ తోటి చంద్రబాబు గారు ప్రారంభిస్తూ ఉన్నారు. దానికి దర్శికి జన సమీకరణ కోసం ఈరోజు ముఖ్య నేతలతో మా బాలాజీ గారి యొక్క ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు వారి సమక్షంలో ఒక ముఖ్య నేతల సమావేశాన్ని ఏర్పాటు చేశాం. కనిగిరికి ఎంత మేరకు దర్శి నియోజకవర్గం నుంచి పబ్లిక్ని, కార్యకర్తలను తీసుకువెళ్ళాలి, కనిగిరి 1,00,000కు పైబడి జరగబోయేటువంటి బహిరంగ సభలో దర్శి ఎంత మేరకు చేయాలనేటువంటిది ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది అన్ని మండలాల నుంచి కూడా. ఎందుకంటే ఈరోజు ప్రజలు విసిగి వేసారి జగన్మోహన్ రెడ్డిని ఎంత త్వరగా ఇంటికి పంపించాలని ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు రాష్ట్ర ప్రజలు. ఫ్యాన్ కోటేసిన వాళ్ళు కూడా భరించలేమనేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఏర్పడింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అనర్హుడు అనేటువంటిది ఆ పార్టీ వాళ్ళు కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. స్వాతంత్రం వచ్చిన తరువాత రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా చేసిన ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ప్రజలు ఇంత విసిగి వేసారలేదు. ఎందుకంటే ఇటువంటి దుర్మార్గాలు, అరాచకాలు, అధికార దుర్వినియోగం కావచ్చు, అధికార మదం కావచ్చు, ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి దుర్మార్గాలు, అరాచకాలు ఈ జగన్మోహన్ రెడ్డి చేయబట్టే మిత్రపక్షాలు ఒకటే కాదు, ఈరోజు స్వపక్షం వాళ్ళ అధికార పార్టీలో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీద విసిగి వేశారున్నారు. ఎందుకంటే ఇటువంటి దుర్మార్గ పనులు ఎప్పుడూ చేయలే ఏ ముఖ్యమంత్రి కూడా. కనుక ఈరోజు చంద్రబాబు నాయుడు గారినేమో ఏ తప్పు చేయనటువంటి చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు నాలుగు గోడల మధ్య నిర్బంధించి చంద్రబాబు గారు అప్రదిష్ట పాలు కాల, జగన్మోహన్ రెడ్డి అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి నవ్వుల పాలయ్యాడు. చంద్రబాబు గారి ఇమేజ్ ఇంకా 4 రెట్లు పెరిగింది. తప్పు చేయని చంద్రబాబు, ఏ సాక్ష్యం ప్రవేశపెట్టలేని జగన్మోహన్ రెడ్డి నవ్వుల పాలయ్యాడు. తప్పు చేయని చంద్రబాబు గారి గ్రాఫ్ ఏమో దేశ విదేశాల్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసినటువంటి అభివృద్ధి కావచ్చు,